నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం జాతీయ రహదారిపై శనివారం రాత్రి రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రోడ్డుపై వెళ్తున్న గేదెను బైక్ పై వెళ్తున్న యువకులు వేగంగా ఢీకొనడంతో బైక్ పై వెళ్తున్న యువకులకు తీవ్ర గాయాలయ్యాయి. ఘటనా స్థలంలోనే గేదె కింద పడిపోయింది. గాయపడిన వారిని 108 వాహనంలో ఆత్మకూరు ఆసుపత్రికి తరలించారు. గాయపడ్డ యువకులు పడమటి నాయుడు పల్లికి చెందిన వారుగా సమాచారం. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
సైడ్ కొట్టింది అంతే. చూడు, ఇది మడుచుకున్నది అంతే.
వాళ్ళు హెల్మెట్ వేసుకున్నా కదరా.
నీకు మామూలుగా కొడితే ఇది
చూడు, అదిరిపోయి లోపలతో కూడా కుంగిపోయి ఉంటాయి. ఇంకేంది?
లోపల మంచి అయిపోతుంది.
బర్రె పెట్టుకోకపోతే లేచిపోకుండా.
ఏంది పొట్టు ఉబ్బిపోయింటే
పోయిండ్రు.
వచ్చింది, తొత్తిండ్రు. వీళ్ళు తొత్తుతప్పుడు కొట్టింది అది. బర్రెని కొట్టిండ్రు. అది బర్రె.
మందుకు వచ్చేటప్పుడు బర్రె కూడా ఈడు చెప్తే ఒరే బర్రి కాదురా నాయన, ఒరే టూ వీలర్ కొడితే సావదురా
ఆ బర్రె లేకపోయింది, ఎంత యాక్సిడెంట్ అయితే చచ్చిందా? లేదు లేదు,
కొట్టేసింది అంతే.
బర్రె కొట్టింది, బర్రెని కొట్టింది. ఆ బర్రెని కొట్టి బర్రె సడన్ గా వచ్చినట్టు
మావాడు బాగా స్పీడ్గా వెళ్తాడు.
అంటే వాడు చూడ ఇటు పడిపోయిండు రా, ఇటు పడిపోయిండు, ఇటు పడిపోయిండు వాడు.
పల్లె దెబ్బలు
ఈడు దెబ్బలు ఏమవ్వలేదు కదా.
దెబ్బలైతే పర్లే, ఏమి ఇది లేకుండా. దెబ్బలు అంటే లారీ రాని, లారీ రాని కొట్టు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.